Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. అంటే అర్జునుడికి కలిగిన బాధను కృష్ణుని దగ్గర విన్నవించుకున్న భాగం. అందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? తెల్లటి గుర్రాలను పూంచబడిన ఆ దివ్యమైన రథంలో మూడు లోకాలను కూడా జయించగల వైభవం కలిగిన ఆ రథంలో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరూ కూడా వారి వారి చేతిలో ఉన్న శంఖాలను పూరించారు అన్న సందర్భంలో మనం ఉన్నాం. ఇలా శ్రీకృష్ణుడు తన పాంచజన్యం అనే శంఖాన్ని పూరించగానే అందులో నుంచి ఓంకారం అనే శబ్దం ఎలా మారుమోగింది అన్నది ఇప్పుడు చూద్దాం. ఇది 15వ శ్లోకం. పాంచజన్యం ఋషికేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మం మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే, శ్రీకృష్ణుడు పాంచజన్యం అనే శంఖాన్ని, అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని, భీముడు పౌండ్రం అనే శంఖాన్ని పూరించారు అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇందులో కృష్ణుడు ఋషికేశః అని అన్నారు. ఋషికేశః అంటే సర్వేంద్రియాలను తనదిగా కలిగినవాడు అని అర్థం. అంటే తన ఇంద్రియాలను మాత్రమే కాదు, ఈ సమస్త జీవుల యొక్క ఇంద్రియాలను తన వశం చేసుకోగల సౌందర్యం కలవాడు అని అర్థం. ఉదాహరణకు తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శిస్తూ ఉండగా మనకు తెలియకుండానే మన యొక్క పంచేంద్రియాలను తన వశం చేసుకుంటాడు కదా. అంతే అంతటి సౌందర్యం కలిగినవాడు. పాదాలను చూస్తే మన పాదాలు అక్కడి నుంచి కదలదు. ఆ స్వామివారి తామర రేకుల వంటి కళ్ళును చూస్తే మన కళ్ళు మనం తిప్పుకోవడం సాధ్యం కాదు. అలా సర్వేంద్రియాలను తన వశం చేసుకోగలిగిన సౌందర్యం కలవాడే ఋషికేశుడు. అలాంటి సౌందర్యం కలవాడు పాంచజన్యమనే శంఖాన్ని పూరించాడు. అందులో నుంచి ఓంకారం అనే శబ్దం వెలువడుతూ ఉంది. ఓంకారం సృష్టికి మూలం. అలాంటి ఓంకార శబ్దం చేసే పాంచజన్యం ఎంత అదృష్టాన్ని పొందిందో కదా. ఎందుకు అంటే స్వామివారి నోటి నుండి వెలువడే ఆ అమృతాన్ని పానం చేస్తుంది కాబట్టి. స్వామివారి చేతిలో ఉన్న శంఖము, చక్రము ఎప్పుడూ కూడా స్వామివారి దగ్గరే ఉంటుంది.
ఎప్పుడైనా చక్రత్తాళ్వారును ముద్దు పెట్టుకున్నాడా? కానీ శంఖత్ ఆళ్వారును తన నోటి దగ్గర పెట్టి ఊదుతున్నాడు. అంటే ముద్దాడుతున్నాడు అనే కదా. ఇదే అడుగుతుంది గోదాదేవి తన యొక్క నాచియార్ తిరుమొళి అనే పాసురాలతో. ఓ శంఖమా, నాకు దయచేసి చెప్పవా, ఆ కృష్ణుడి యొక్క నోటి నుండి వచ్చే వాసన ఎలా ఉంటుందో? కర్పూరం నారుమో కమలపూనారుమో తిరుపవలచ్చవ్వాయ్ దాన్ తిత్తిరిక్కుమో అని ఆండాళ్ తాయార్ ఆ శంఖాన్ని వేడుకుంటూ కృష్ణుడి యొక్క నోటి యొక్క అమృతం యొక్క రుచి ఎలా ఉంటుందో నాకు దయచేసి చెప్పవా అని తన యొక్క 10 పాసురాలతో ఆ పాంచజన్యం అనే శంఖాన్ని కీర్తిస్తుంది. అంత అదృష్టాన్ని ఆ పాంచజన్యానికి దక్కింది. చక్రత్తాళ్వారు రాక్షస సంహారానికి స్వామిని వదిలి రాక్షసుణ్ణి సంహరించి తరువాత స్వామి దగ్గరకు చేరుకుంటాడు కదా. కానీ స్వామి నుండి ఒక్క క్షణం కూడా దూరం కాకుండా ఎప్పుడూ స్వామి చేతిలో ఉండేది ఎవరు అంటే ఆ శంఖమే కదా. శంఖానికి ఆకలి వేస్తే కృష్ణుడి యొక్క నోటి దగ్గరకు వెళ్ళి అమృతాన్ని తిని మళ్ళీ స్వామి చేతిలోనే విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. కృష్ణుణ్ణి విడిచి ఒక్క క్షణం కూడా ఉండనిది ఆ పాంచజన్యమనే శంఖం. అందుకే ఆ శంఖాన్ని గోదాదేవి అంతగా కీర్తిస్తుంది. అలాంటి పాంచజన్యాన్ని కృష్ణుడు పూరించగా, అర్జునుడు దేవదత్తాన్ని పూరించగా, భీముడు పౌండ్రమనే శంఖాన్ని పూరించాడు. మరి అందరికంటే పెద్దవాడు ధర్మరాజు కదా. ధర్మరాజు ఎందుకు శంఖాన్ని ఇంకా పూరించలేదు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.